కాదంబరి జేత్వానీ కేసులో పోలీసులు విద్యాసాగర్ను ప్రాథమిక విచారణలో పురోగతి సాధించారు. ఈ కేసులో సూత్రధారులు, పాత్రధారులపై పోలీసులు కొంత సమాచారం సేకరించారు. విద్యాసాగర్ కీలక వ్యక్తుల పేర్లు వెల్లడించినట్టు సమాచారం. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
కాదంబరి జత్వానీ కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే డెహ్రాడూన్లో ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎవరైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నారో విద్యాసాగర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ఇప్పటికే ప్రాథమికంగా విచారించారు. ప్రాథమికంగా విచారించడంతో పాటు మొత్తం ఈ కేసులోకి సంబంధించినటువంటి 6 సాక్షుల్లో 5 సాక్షులు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని మొత్తం కూడా పోలీస్ అధికారులు అయితే మాత్రం ప్రాథమిక దర్యాప్తు విద్యాసాగర్ని చేయటం జరిగింది. ఈ ప్రాథమిక దర్యాప్తులో అనేక కీలక విషయాలు వెలుగు చూడటంతో పోలీసులే ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి అయితే మళ్ళీ తలెత్తిందని చెప్పేసి చెప్పొచ్చు. కుక్కల విద్యాసాగర్ను తెల్లవారుజామున పోలీసులు అంటే మీడియా కంట, ఎందుకంటే విజయవాడలో కొంత మీడియా అవేర్నెస్ ఉంటుంది, మీడియా కొంత యాక్టివ్గా ఉంటుంది. ఈ యాక్టివ్గా ఉండే నేపథ్యంలో కుక్కల విద్యాసాగర్ని జైలు నుంచి తీసుకువెళ్ళేటప్పుడు ఒకవేళ ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయేమో, లేదంటే మీడియాకి సంబంధించిన వీటినన్నిటి నుంచి కూడా కాస్త ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు పోలీసులు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించారని చెప్పాలి. పోలీసులు అటు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నుంచి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కి అర్ధరాత్రి తీసుకురావటం, మొత్తం కూడా ఎఫ్ఐఆర్ రిమాండ్ రిపోర్ట్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. తయారు చేసిన తర్వాత తెల్లవారుజామున దాదాపుగా 3 గంటలకి 4 గంటల సమయంలో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళి కుక్కల విద్యాసాగర్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం అతన్ని ఎవరైతే మేజిస్ట్రేట్ ఉన్నారో మేజిస్ట్రేట్ 3వ ఎంఎంసి కోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తి నివాసం వద్ద కుక్కల విద్యాసాగర్ని హాజరుపరచడం, హాజరుపరిచిన నేపథ్యంలో మొత్తం కూడా రిమాండ్ రిపోర్టు పరిశీలించి అటు ప్రభుత్వం తరపున అదేవిధంగా కుక్కల విద్యాసాగర్ తరపున ఢిల్లీ నుంచి వచ్చిన న్యాయవాది మొత్తం కూడా వాదనలు వినిపించారు. అయితే వీరిరువురు వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి అయితే మాత్రం విద్యాసాగర్కు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో అక్కడ విజయవాడలోని సబ్ జైలుకు తరలించారు. అయితే దీనిపైన మాత్రం పోలీసులు ఏదైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నారో ప్రధాన నిందితుడు, అతన్ని కస్టడీ కోరేందుకు ఈరోజు అయితే మాత్రం పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఎందుకు దాఖలు చేయబోతున్నారు అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి కీలక విషయాలు, సీఎంఓ పాత్ర, ఐపీఎస్ అధికారుల పాత్ర, ప్రతి ఒక్కరి పాత్ర క్షుణ్ణంగా మొత్తం కూడా విచారించే నిమిత్తమే మొత్తం ఈ కేసుకు సంబంధించినటువంటి ఈరోజే పోలీసులు కస్టడీ పిటిషన్ కోర్టులో దాఖలు చేయబోతున్నారు. ఈ కస్టడీ పిటిషన్ మరి ఈరోజు విచారణకు వస్తుందా లేదా రేపు విచారణకు వస్తుందా, లేదంటే ఎప్పుడు విచారణకు వస్తుందనేది అయితే మాత్రం కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే న్యాయస్థానాలకు సంబంధించినటువంటి విషయాల్ని మనం ముందుగానే చెప్పడం అనేది ఎక్కడా కూడా భావ్యం కాదు కాబట్టి ఈ విషయం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అయితే కుక్కల విద్యాసాగర్ పోలీసులు విచారణలో అయితే మాత్రం కొద్దిసేపు పోలీసులు విచారణ ఇచ్చిన నేపథ్యంలో మాత్రం కీలకమైనటువంటి సీఎంఓకి సంబంధించినటువంటి అధికారుల పాత్ర, అధికారుల ప్రమేయం, ఐపీఎస్ అధికారుల ప్రమేయం మీద మాత్రం కొంత క్లారిటీ వచ్చినట్టయితే మాత్రం మనకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే మనకున్న సమాచారం మేరకు, మనం సేకరించిన సమాచారం మేరకు ఢిల్లీకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్త ప్రమేయం మేరకే విద్యాసాగర్ కేసును తెరపైకి తీసుకొచ్చారా, లేదు విద్యాసాగర్ ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది, అదేవిధంగా జత్వానీని పోలీసులు ఎందుకు వేధించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా కూలంకుషంగా అతన్ని విచారణ చేసిన నేపథ్యంలో కొంత అయితే మాత్రం మెటీరియల్ పోలీసులు సంపాదించగలిగారు. ఎందుకు అనంటే గత 6 నెలలుగా జరిగినటువంటి పరిణామాలు కానీ వీటన్నింటినీ కూడా మొత్తం కూడా క్రోడీకరించుకునే పనిలో అయితే మాత్రం పోలీసులు ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకనంటే కాదంబరి జత్వానీ కేసులో ఇప్పటికే అనేక మలుపులు తిరిగింది. ఈ కేసు ఎప్పుడైతే ఈ కాదంబరి జత్వానీ తనకు న్యాయం చేయాలని విజయవాడ వచ్చిందో, ఆవిడ విజయవాడ రావడానికి వచ్చిన తరువాత అసలు ఈ ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళటానికి ఆవిడ వెళ్ళినప్పటికీ కూడా ఈ కేసు టేకప్ చేయడానికి 5 రోజులు పట్టింది. ఎందుకు పట్టింది? ఈ కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు అసలు ముందు ప్రభుత్వం తెలుసుకుంది. ఎందుకు తెలుసుకోవాల్సి వచ్చింది అని అంటే దీంట్లో ఎంత వాస్తవం ఉంది, ఏ వాస్తవం ఉంది, మొత్తం కూడా ఐపీఎస్ అధికారులందరినీ కూడా ఒక టీంగా ఏర్పాటు చేసి అసలు కాదంబరి జత్వానీ చేసినటువంటి ఆరోపణలు నిజమా కాదా, లేకపోతే ఆమె ఏమన్నా ఎలిగేషన్స్ చేస్తుందా, అటువైపు ఉన్నటువంటి పారిశ్రామికవేత్త చూస్తే కనుక చాలా పెద్ద పారిశ్రామికవేత్త, దేశంలోనే అత్యున్నతమైనటువంటి బడా పారిశ్రామికవేత్త, అతని మీద ఆరోపణలు అనే విషయం వచ్చేసరికి ఎవరైనా కూడా ఆలోచిస్తారు. ఒక సినీ నటి లేదంటే ఒక మోడల్ ఈ విధంగా ఆరోపణలు చేస్తుంది, అది కూడా జాతీయ స్థాయిలో ఒక పెద్ద కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ఒక పారిశ్రామికవేత్త మీద ఆరోపణలు చేసిన సందర్భంలో దాన్ని టేకప్ చేయడానికి ప్రభుత్వం అయితే మాత్రం చాలా కూలంకుషంగా విచారణ చేసుకుంది. ఐపీఎస్ అధికారుల్ని నియమించి దీని మీద వాస్తవాలు వెలికితీసి తరువాత మాత్రమే కాదంబరి కేసును టేకప్ చేయటం జరిగింది. కాదంబరి ఏదైతే ఫిర్యాదు చేసిందో అందులో 100కి 100 పాళ్ళు వాస్తవాలు ఉన్నాయని చెప్పేసి గ్రహించిన తరువాత మాత్రమే టేకప్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు ఏ విధమైనటువంటి ఉన్నత విలువలు, మహిళల పట్ల ఏ విధమైనటువంటి విలువలతో ఉంటారు అనేది ఈ ఒక్క విషయమే ఉదాహరణగా చెప్పొచ్చు. ఒకవేళ ఏదన్నా ఫిర్యాదు వస్తే ఆ ఫిర్యాదును పక్కన పడవచ్చు. ఇది మా ప్రాంతానికి సంబంధించింది కాదు, మీరు ముంబై పరిధిలో ఉన్నారు, మీరు ముంబైకి సంబంధించినటువంటి విషయం మీరు ముంబైలో తేల్చుకోండి అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఐపీఎస్ అధికారులు తీసుకువచ్చి జత్వానీని ఇక్కడ వేధించటం, ఆవిడ పట్ల వ్యవహరించిన తీరు, లేకపోతే కనుక ఆవిడ ఐఫోన్కు సంబంధించినటువంటి దాన్ని ఓపెన్ చేయటం, ఈ ప్రయత్నాలన్నీ పోలీసుకి సంబంధించిన ఐపీఎస్ స్థాయి ఉన్నతాధికారులు చేశారు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో బెజవాడ పోలీసులు వ్యవహరించారు అనేది ఈ కాదంబరి కేసు ఒక స్టడీ కేసుగా చెప్పుకోవాలి అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకనంటే ఇప్పుడైతే మాత్రం పోలీసులు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకనంటే అనవసరమైనటువంటి విషయాల్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పట్ల కానీ అనవసరమైనటువంటి కేసుల్లో జోక్యం చేసుకోవటం కానీ, లేదు పరిధి దాటి ప్రవర్తించటం కానీ పోలీసుల్లో కొంత తగ్గింది ఈ 3 నెలల కాలంలో. ఎందుకు జత్వానీ కేసు ఒక కేసు స్టడీగా చెప్పుకోవాలి దీనిలో, ఈ విషయంలో. ఎందుకు జత్వానీ కేసు స్టడీగా చెప్పుకోవాలి అంటే మహిళలు పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు అంత దారుణంగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు చాలా అలర్ట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే విద్యాసాగర్ నుంచి సేకరించిన సమాచారం మేరకు ఇంకా పూర్తిగా ఆ సమాచారాన్ని క్రోడీకరించుకునేందుకైతే మాత్రం పోలీసు అధికారులు విద్యాసాగర్ను పోలీసు కస్టడీకి అడుగుతూ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఒకవేళ కనుక న్యాయస్థానం పోలీసు కస్టడీకి విద్యాసాగర్ని ఇస్తే కనుక మొత్తం కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి అనేక మంది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల పాత్ర, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని సీఎంఓలో ఉన్నటువంటి ప్రముఖుల పాత్ర, ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయనేది సుస్పష్టం. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR media, Vijayawada నుంచి.